చూడండి గైస్, ఇక్కడైతే బాగా ఉంది తిరిగేదానికి. ఇప్పుడు దీనికి స్ట్రైట్గా పోతే నమాజ్కి పోయేదానికి బాగుంటుంది మనం. చూడండి, subscribe and follow. Hi guys, welcome to the All Rounder videos channel. మీరు మార్నింగ్ చూస్తున్నారా లేదా రాత్రి చూస్తున్నారా కామెంట్ చేయండి. ఇంకా మ్యాటర్లోకి వచ్చేద్దాం.
నమో నమో భూతజాయమానోన్నాం చేద్రోషామిత్రే
మీ తమిళలో చూసే ఉంటారు masjid e Mehboob e Elahi Nagulavaram.
విద్యాతరం
ఇది బోగోలు మండలం, నెల్లూరు జిల్లాలో ఉంటుంది. చూడండి, సబ్స్క్రైబ్ అండ్ ఫాలో కూడా చేయండి. మళ్ళీ చూడండి వాళ్ళు సబ్స్క్రైబ్ ప్లీజ్. చూడండి, తిరిగేదానికి బాగుంది. ఇక్కడైతే ఉజు అంటారు అంటే చేతులు కాళ్ళు మరియు మొహం అంతా కడిగి శుభ్రం కడుక్కోవాలి. దీని తర్వాత మనం నమాజ్ చదువుతాం అన్నమాట. ఇక్కడ పవిత్ర గ్రంథం కూడా మసీదులో ఉంటుంది. మీరు ముస్లిమ్స్ అయితే కామెంట్ చేయండి. ఇంకోసారి చెప్తున్నా చూడండి, మళ్ళీ చెప్తున్నా, లైక్ షేర్ సబ్స్క్రైబ్, కామెంట్ కూడా ఇక్కడ లేదనమాట. చూడండి, ఇక్కడ పవిత్ర గ్రంథం నేను చెప్పాల, ఖురాన్ అనేది ప్రతి ఒక్క మసీదులో ఉంటుంది. ఇది మా మసీద్ లోపల Masjid e Mehboob e Elahi. Part two కావాలంటే కామెంట్ చేయండి గైస్ ప్లీజ్.